అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ట సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న సంబరాల్లో భాగంగా దత్తాపురం గ్రామంలో సీతారాముల వారి పటాన్ని ట్రాక్టర్ పై ఉంచి గ్రామం మొత్తం ఊరేగింపు నిర్వహించారు. భక్తులు కొబ్బరికాయలు కొట్టి స్వామివారి ఆశీర్వాదం తీసుకొన్నారు. గ్రామంలో యువత పురవీధుల గుండా బైక్ యాత్రను నిర్వహించారు. బైక్లకు జెండాలను కట్టి జై శ్రీరామ్ అని నినాదిస్తూ వీధి వీధి తిరిగారు.
రూపమయ జయ జయ రామ శ్రీరామ. దశరథ నందన దశముఖ మర్దన దానవ భంజన శ్రీరామ.
దశరథ నందన దశముఖ మర్దన దానవ భంజన శ్రీరామ.
ధర్మాచరణము నీ రూపమయ జయ జయ రామ శ్రీరామ.
ధర్మాచరణము నీ రూపమయ జయ జయ రామ.
అయోధ్యవాస అనాథ రక్షక ఆపద్బాంధవ శ్రీరామ.
అయోధ్యవాస అనాథ రక్షక ఆపద్బాంధవ శ్రీరామ.
అత్తడి దైవం నీవేనయ్య ఆశ్రితవత్సల శ్రీరామ.
అత్తడి దైవం నీవేనయ్య ఆశ్రితవత్సల శ్రీరామ.
అయోధ్యవాస అనాథ రక్షక ఆపద్బాంధవ శ్రీరామ.
అయోధ్యవాస అనాథ రక్షక ఆపద్బాంధవ శ్రీరామ.
అత్తడి దైవం నీవేనయ్య ఆశ్రితవత్సల శ్రీరామ.
అత్తడి దైవం నీవేనయ్య ఆశ్రితవత్సల శ్రీరామ.
హరే.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము.
రామ ప్రేమ చోరగొన్న చిట్టి ఉడుత ధన్యము.
రామ ప్రేమ చోరగొన్న చిట్టి ఉడుత ధన్యము.